ఫ్రంట్ వచ్చేసి మనం కర్నూలు తుంగభద్ర బ్రిడ్జి దగ్గర అయితే ఉన్నాము. సో ఫ్రంట్ వచ్చేసి మనకి వాటర్ ఫ్లో అనేది స్టార్ట్ అయింది కాబట్టి మనకి ప్రస్తుతం బ్రిడ్జి దగ్గర ఉన్న వర్క్స్ అనేవి స్టాప్ అయిపోయాయి. ఇంకా మళ్ళీ మనకి రైనీ సీజన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వాటర్ ఫ్లో అనేది తగ్గిన తర్వాత మనకి ఇక్కడ వర్క్స్ అనేవి స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో ఫ్రంట్ వచ్చేసి మీరు పనులు అనేవి పూర్తిగా నిలిచిపోయాయి. మనకి ఇంతకుముందు కనపడే వర్క్స్ కూడా కనపడడం లేదు, మొత్తం వాటర్ అయితే వచ్చేసాయి అన్నమాట. ఫ్రంట్ వచ్చేసి Train No.16733 Rameswaram Okha Weekly Express Kurnool నుంచి అయితే డిపార్ట్స్ అవుతుంది. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.